Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు క్యారెట్ బాదం మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇందులోని ప్రోటీన్స్, విటమిన్స్ పోకుండా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలకి మనం క్యారెట్లు ఇచ్చినప్పుడు తినడానికి ఇష్టపడరు. సో ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తాగుతారు. అదేవిధంగా అసలు ఇది క్యారెట్ జ్యూస్ అంటే ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక ఫైవ్ క్యారెట్లను తీసుకున్నాను. వీటిని త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిపైన స్కిన్ మొత్తం ఇలా పీల్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా పీల్ చేసుకొని ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులో వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత దీనిపైన ఇలా హోల్స్ ఉన్న బౌల్ పెట్టుకోవాలి. వీటిని మనం ఆవిరి మీదనే ఉడికిస్తాం కాబట్టి ఇలా హోల్స్ ఉన్న బౌల్స్ తీసుకుంటే మనకి ఆవిరి మీద తొందరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ క్యారెట్ ముక్కలన్నీ ఇలా బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక టెన్ దాకా జీడిపప్పు పలుకులు, ఆ తర్వాత ఒక టెన్ను బాదం పలుకులు వేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు పలుకులు లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ బాదం పలుకులు మాత్రం ఉండాలి. ఇప్పుడు అన్నీ ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి గ్యాస్ సిమ్లోనే పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి చూడండి, ఇలా స్పూన్తో గుచ్చి చూస్తే మనకి తెలిసిపోతుంది క్యారెట్ ముక్కలు ఉడికిపోయినాయా లేదా అని. ఇప్పుడు మనకి ఇవి చక్కగా కుక్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకి దించుకొని ఈ బాదం పలుకుల పొట్టు మొత్తం తీసేయాలి. మనకి ఉడికినాయి కాబట్టి పొట్టు తొందరగానే వస్తుంది. ఇలా బాదం పలుకుల పొట్టు మొత్తం తీసేసి వీటిని కూల్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు మిక్సీ జార్ తీసుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఈ క్యారెట్లన్నింటినీ ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కాగబెట్టుకొని చల్లార్చుకున్న మిల్కులను వన్ గ్లాస్ వేసుకుంటున్నాను. మీరు ఎన్ని క్యారెట్లు తీసుకుంటే అంత మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ ఏం వేయకూడదు, ఇందులో మిల్క్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మెత్తగా చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో రెండు గ్లాసులో నేను ఈ జ్యూస్ వేసుకున్నాను. ఇంకా కొంచెం మిక్సీ జార్లో ఉంచుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు షుగర్ ప్లేస్లో హనీ అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం అయినా వేసుకోవచ్చు, ఖర్జూర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలినవి కూడా టూ గ్లాసులు వేసుకున్నాను. ఫస్ట్ వేసుకున్నది నేను పిల్లలకి హనీ కలిపి ఇస్తున్నాను. నేను జ్యూసులలో ఎక్కువ హనీ అయినా లేదంటే బెల్లం అయినా వేస్తాను. ఇప్పుడు ఇలా half half table spoon honey ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మీకు కనుక టైం లేకుంటే డైరెక్ట్ కుక్కర్లోనే క్యారెట్, బాదం, జీడిపప్పు కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. కానీ అలా ఉడికిస్తే మనకి ప్రోటీన్స్, విటమిన్స్ పోతాయి కాబట్టి ఇలా ఆవిరి మీదనే మనం ఉడికించుకుంటే హెల్తీగా జ్యూస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన నేను కొన్ని జీడిపప్పు పలుకులను దంచి పైన వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇది క్యారెట్ జ్యూస్ అంటే ఎవ్వరు నమ్మరు. క్యారెట్ తినని వారికి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తాగుతారు, పిల్లలైనా ఎవరైనా సరే. సమ్మర్లో మనకి ఏదో ఒక జ్యూస్ తాగాలనిపిస్తుంది కదా, ఇలా హెల్తీగా ఇంట్లోనే క్యారెట్ బాదం మిల్క్ షేక్ను ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.